Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో పరోటా ప్రిపేర్ చేశాను. ఇలా పొరలు పొరలుగా పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో టిప్స్ చెప్పాను, ఎలా చేయాలో చూడండి వీడియోని కంప్లీట్గా. ముందుగా బౌల్ తీసుకొని టూ కప్స్ వరకు మైదా పిండిని తీసుకోండి. ఇందులోనే సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి, కాస్త సాఫ్ట్గానే కలిపి తీసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండికి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఇంట్లో ఇలా కవర్స్ ఉంటాయి కదా, ఈ కవర్స్లో ఈ పిండిని పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను పిండిని. ఇంకా పిండిని తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలిపితే పరోటాలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా కలిపి తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు ముద్దల వరకు వచ్చాయి అన్నమాట, అంటే ఐదు పరోటాలు వస్తాయి. ఇంకా ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని పొడి పిండిని వేసుకొని ఇలా రోల్ చేసుకోండి. వీలైనంత వరకు సన్నగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకోవాలి బాగా. ఇలా బాగా సన్నగా రోల్ చేసుకున్న తర్వాత ఇలా కటర్ కానీ లేకపోతే ఇంట్లో ఉన్న నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా బాగా సన్నగా కట్ చేసుకోండి. మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే పొరలు పొరలుగా వస్తాయి పరోటా అనేది. చూడండి, ఈ విధంగా మంచిగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ని ఎక్కువగానే అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇంక ఇదంతా కూడా దగ్గరకు అనుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా అనుకోవాలి. ఇలా మొత్తం కూడా దగ్గరకు అనేసుకోవాలి. ఇదంతా కూడా అనేసుకున్న తర్వాత చేతిలోకి తీసుకొని ఇది కాస్త లాగినట్టు చేయాలి, కొంచెము లైట్గా చేసుకొని ఇంకా ఇదంతా కూడా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకొని ఇంకా దీన్ని ఇలా మీరు కోలతో కానీ లేకపోతే హ్యాండ్తోనైనా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా నేను చిన్నగానే చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాతనే ఇలా ఆయిల్ ఏం వేయకుండా పరోటా వేసుకోవాలి. వేగిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేస్తూ బాగా కాల్చుకోవాలి. ఇక నేను చిన్నగానే పరోటాలు అనేవి ప్రిపేర్ చేశాను. మీకు నచ్చితే పెద్దవి కూడా చేసుకోవచ్చు. ఇలా అన్ని పరోటాలని కూడా కాల్చి తీసుకోండి. ఇలా ఇలా ఒక పరోటాని తీసుకొని ఈ విధంగా బాగా కొట్టి తీసుకోవాలి. ఇలా కొట్టడం వల్ల పరోటా అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఇలానే అన్ని పరోటాలని తీసుకొని బాగా కొట్టి తీసుకోవాలి. ఇలా బాగా కొడితేనే మనకి పొరలు పొరలుగా బాగా వస్తాయన్నమాట పరోటా. ఇంతే, ఇలానే అన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పరోటాలోకి షేర్వా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయండి, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.